అండ్ అయోధ్య రామ మందిర నిర్మాణం పైన మీ అభిప్రాయం సార్? ఎలక్షన్ స్టంట్ అయినా లేకపోతే అంతకు మించి ఇంకేదైనా అనుకోవచ్చు?
ఇది ఎలక్షన్ అనుకుంటే 50 ఏళ్ల నుంచి 40 ఏళ్ల నుంచి వాళ్ళు పెట్టుకోరు. బీజేపీ ఏంటంటే మంచో చెడో ఏనాడు వాళ్ళు మనసులో ఉన్న దాచిపెట్టల.
Yes sir.
వాళ్ళ ఎజెండా ఏం చెప్పారు? చాలా అంశాలు పెట్టారు, మూడు ప్రధానంగా పెట్టారు. రామ మందిరం అయోధ్యలో, అది మన సాంప్రదాయానికి, సంస్కృతికి నిదర్శనం, చరిత్రలో జరిగినటువంటి అన్యాయానికి, అవమానానికి ఇది కొంతమేరకైనా పరిహారం అని చెప్పని మొట్టమొదటి చెప్పారు. అట్లాగే ఆర్టికల్ 370, ఒక దేశంలో రెండు రాజ్యాంగాలు మేము ఒప్పుకోము, దేశం అంతా ఏకంగా ఉండాలి అని చెప్పన్నారు.
Article 370
అట్లాగే common civil code, మీరు మతాలు ఎన్నైనా ఉండొచ్చు కానీ మన జీవితాల్లో శాసించవలసింది రోజువారీ జీవితంలో, సెక్యులర్ జీవితంలో మహిళల హక్కుల విషయం కావచ్చు, మూఢనమ్మకాల విషయంలో కావచ్చు, మూఢనమ్మకాలుగా శాసించాల్సింది, మతంగా శాసించాల్సింది, అందరికీ సమానంగా ఉండేటువంటి ఏర్పాట్లు కావాలని వాళ్ళు ఎప్పుడు దాచిపెట్టలా.
union principle. Yes yes
కాబట్టి దాన్ని రాజకీయం అని చెప్పి అంటాం. అది ఎన్నిసార్లు ప్రజల ముందుకు వెళ్ళారు, చాలాసార్లు ఓడిపోయారు, ఇటీవల కాలంలో చాలాసార్లు గెలుస్తున్నారు. మరి ఒక పార్టీ ప్రజల ముందు ఒక సిద్ధాంతం పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రజలు దానికి మద్దతు ఇచ్చిన తర్వాత దాన్ని అమలు చేస్తే దాన్ని మనం తప్పట్టడం పొరపాటు. రెండోది నాకు సంతోషం కలిగించింది, ఎక్కడా కూడా ఇంకొక మత విశ్వాసం పట్ల ద్వేషం కానీ, కోపం కానీ, పరుషమైన మాట కానీ ఒక్కటి కూడా దొరలాల, ఒక్క మాట కొట్టాల.
yes sir. లేదు,
మరి మీ సాంప్రదాయాన్ని, మీ విశ్వాసాలని, అలాగే మీ ఇతిహాసాలని, మీ రామాయణాన్ని, మీ భారతాన్నో మీరు దాని గురించి మాట్లాడుకోవటం, చర్చించుకోవటం, ధార్మిక చింతన ఉండటం, ప్రజల్లో చైతన్యాన్ని పెంచడం, అది మీ ఇష్టం, మీకు హక్కు ఉన్నది. దానికి మిగతా వాళ్ళకి నాకేమీ అసలు విషయం కనిపించట్లా. మీరు అది ఈ దేశ ప్రజలతో అంగీకరించారు. అందుకని ముస్లింలు ఒక్కరు కూడా వ్యతిరేకించాలి. మీరు గమనించారా? కొందరు ఏదో రాజకీయంగా చేస్తున్నాం అని భ్రమతో తప్ప దేశంలో ఒక్కచోట ఒక చిన్న కల్లోలంగా నిరసనగానే జరగల, ఒక్క చిన్న హింస కూడా జరగల. అంటే ఈ దేశ ప్రజల్లో మన పార్టీల కంటే విజ్ఞత ఎక్కువ ఉన్నది.
అది వాస్తవం.
నిజానికి రామ మందిరం మీద కోర్టు తీర్పులు కూడా, కోర్టు తీర్పు సరైందా కాదా నాకు అనవసరం, కోర్టు ఏదో ఒక తీర్పుగా అమ్మాయ గొడవ తీరిపోయింది, కోర్టు ఇచ్చేసిన తీర్పు అందరూ మౌనంగా ఉన్నారు. చూసారా మీరు? అంటే ఈ ప్రజలు కోరుకోవట్లా ఈ మతాల మధ్య పోరాటాన్ని. రాజకీయ పార్టీలు మత ఛాందసాన్ని రెచ్చగొట్టి ఓటు బ్యాంకులుగా మార్చే కొందరు కావాలని రెచ్చగొడుతున్నారు తప్ప ఈ దేశ ప్రజల్లో రీజనబుల్ స్టాండర్డ్స్తో సెటిల్ చేసుకున్న గొడవ లేకుండా ఉన్నాం అన్నది ఉంది. అంచేత లేని విషయాలు మనకు రాద్ధాంతం అక్కర్లేదు. ఏ మతమైనా సరే వారి మత విశ్వాసాల ప్రకారం ప్రజల్లోకి వెళ్ళొచ్చు, మరి ప్రజల్లో చైతన్యాన్ని పెంచవచ్చు.
ఎస్ సార్,
ఇతరుల మీద ద్వేషాన్ని పెంచినంత వరకు, హింసని ప్రేరేపించినంత వరకు ఎవరి మత విశ్వాసాలు వారిని గౌరవించాలి.
ఖచ్చితంగా ఈ రెండు అండర్లైన్ చేసుకోవాలి అందరూ కూడా.
సార్, అయితే ఇక్కడ ఇంకొకటి లోక్ సత్తా గురించి మనం తీసుకుంటే, ఇప్పుడు మీ గురించి తీసుకుంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది మా ఓటు హక్కు మీకే వేయాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాం. మీలాంటి ఒక నాయకుడు కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. ఇంతగానం తెలిసి నాకు ఒక ప్రపంచాన్ని మార్చేంత శక్తి వీరి బుర్ర లోపల ఉన్నది. బట్ ఎందుకు మరి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది కదా, మరొకసారి నిలబడితే మాలాంటి వాళ్ళు నిలబడి మేము గెలిపించుకుంటాం. ఎందుకంటే 10 ఏళ్ల క్రితం కొంత మార్పు వచ్చింది, ఈ 10 ఏళ్ల తర్వాత ఇంకా చాలా మార్పు వచ్చింది. నాలాంటి ఖచ్చితంగా మీకోసం నిలబడతారు. ఎంతోమంది ఉన్నారు నాలాగా ఆలోచించేటోళ్ళు.
అమ్మ ఒకటి, ఇప్పుడు మనం, నేనే కదా ఈ దేశంలో రాజకీయం పవిత్ర వ్యాసంగం అని నినాదం ఇచ్చిన వాడిని నేను.
ప్లీజ్ సార్. అవును
స్వతంత్ర భారత చరిత్రలో ఈ మాట అన్నవాడు ఇంకొకటి, రాజకీయం పవిత్ర వ్యాసంగం. రాజకీయాన్ని తిరస్కరిస్తున్న దేశంలో, అది వరకు, ఇప్పుడు కొంచెం మెరుగుపడింది, రాజకీయం అంటే ద్వేషం చూపెడుతున్న దేశంలో ఆ మాట అనడానికి ఎంత ధైర్యం కావాలి? అలాగే రాజకీయ పార్టీ స్థాపించింది నేను.
అవును
మధ్యతరగతి పట్టణీకులు, యువత అంతా కూడా రాజకీయాన్ని ముక్కు మూసి కూర్చుని తప్పయ్యాది, దానిలో నష్టపోయేది మనమైనా, పట్టించుకోవాలని చెప్పి నేను ఓ పార్టీని పెట్టింది నేను.
అవును. ఎస్
ఎన్నికల్లో పోటీ చేసింది నేను నా సహచరులు. ఏ పార్టీ ఎలా నడపాలని కోరుకుంటాం అలా నడిపింది నేను. కాబట్టి నా రాజకీయానికి వ్యతిరేకంగా నేను అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. కానీ ఉన్న పరిస్థితుల్లో ఒక పక్కనేమో డబ్బు, తాత్కాలికమైన తైలాలు, కుల మతం, నేను ఈ రకమైన రాజకీయం చేయను. మంచికో చెడుకో ఇప్పుడే నిర్ణయం చేసుకున్నాను. నేను సమస్యలో భాగం కాను ఈ దేశంలో, చేతనైన మరి పరిష్కారంలో భాగం అవుతాను. అది నాది తప్పనండి, అలవమాలిన ఆదర్శమనండి, నేను పూర్తిగా అంగీకరిస్తాను ఆరోపణలు. కానీ ప్రతి మనిషికి ఒక ఎక్కడో చోట ఒక యాంకర్ ఉన్నది. నా యాంకర్ అది. నేను దేనికైనా రాజీ పడడానికి సిద్ధం, ప్రజా సంక్షేమాన్ని దెబ్బ తగిలినంత వరకు, మౌలికమైనటువంటి ధర్మాన్ని తప్పనంత వరకు. మరి ఆ రకంగా ప్రవర్తిస్తే ఇవాళ ఓట్లు లేవు, అది వాస్తవం, అది రుజువైంది. రెండోది, మన ఎన్నికల వ్యవస్థ ఒక 5-6%, 10% ఓట్లు వచ్చే వాళ్ళకి మీకు సీట్లు ఇవ్వకపోవటమే కాదు, హైదరాబాద్ నగరంలో ఎంఐఎం కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి లోక్సత్తాకి. ఎంఐఎంకి 7 సీట్లు వస్తే మనకు ఒకటే, ఎందుకంటే మన ఎన్నికల వ్యవస్థలో సీట్లు రావు మీకు.
అవును.
ఆ ఒకటి కూడా నేను ఉన్నాను కాబట్టి వచ్చింది, లేకపోతే ఇంక మిగతా వాళ్ళకైతే వచ్చే కాదు బహుశా. ఎన్నికల వ్యవస్థ ఒక మార్పుని కోరేటువంటి రాజకీయ శక్తికి 40-45% మీరు ఎదిగేదాకా మీకు అవకాశం లేదు. ఇవాళున్న పరిస్థితుల్లో ఈ పోలరైజ్డ్ వాతావరణంలో అలా ఎదగటం సాధ్యం కాదు. సాధ్యం కాకపోగా నేను ఒక 5% ఓట్లు తీసేసాను అనుకోండి, అసాధ్యమైన అద్భుతం ఎప్పుడు కూడా సుసాధ్యమైన మంచికి శత్రువు కాకూడదు. నేను మళ్ళీ చెప్తున్నా, అసాధ్యమైన అద్భుతం సుసాధ్యమైన మంచికి శత్రువు కాకూడదు. అద్భుతం జరిగితే ఆనందపడేవాడిని నేను, జరుగుతుందని ఆశపడ్డేవాడిని నేను, ఖచ్చితంగా జరుగుతుంది ఇవాళ కాకపోతే రేపైనా నమ్మకం ఉన్నవాడిని నేను.
ఎస్.
కాకపోతే కాలం పడుతుంది, కొంచెం ఓపిక కావాలి. ఈలోగా ఈ నా 5% ఓట్లు నేను తీసుకున్న ఓట్లు సుసాధ్యమైన మంచికి వ్యతిరేకమైనవి అనుకోండి, ఆ మంచిని ఓడగొట్టినాయి అనుకోండి, సమాజానికి మరింత అన్యాయం జరుగుతుంది.
అంచేత చాలా బాధ్యత వ్యవహరించాలి. నేను ఎప్పుడూ ఆచితూచి వ్యవహరిస్తాను. ఏ మాట చెప్పినా కూడా దాని గల కారణాలు చెప్తాను. కారణాలు చెప్పకుండా ఇది నా ఇష్టం అని ఎప్పుడూ ఏనాడు అనలా. అది కాదో సబబా కాదో మీరు తెలుసుకోండి. అలాగే ఇష్టం వచ్చినట్టు విమర్శించడం కాదు, మంచిని మంచిగా చెప్తాను. విమర్శ చేస్తే ప్రత్యామ్నాయం చూపెట్టుకుని ఏనాడు విమర్శించాలి. అందుకే మీరు అడిగినప్పుడు ఈ 10 ఏళ్ళు ఏం జరిగింది, 70 ఏళ్ళు ఏం జరిగింది, వచ్చే 20 ఏళ్ళు ఏం జరగాలో కూడా చెప్పాను. 1 2 3 4 దానికి నేను కట్టుబడినాను.
అవును,
ఏ పార్టీ అయినా సరే నాకు అనవసరం. ఎన్నికల్లో ఎవరు నెగ్గాలన్న దానికంటే ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందన్నది ముఖ్యం దేశానికి, రాష్ట్రానికి, ప్రజలకి.
ఎస్,
దానికి కట్టుబడి ఉన్నప్పుడు మనం పదవిలో ఉన్నామా లేదా, కొంతమందికి జేపీ గారికి ఓటేస్తే వాళ్ళని కోరుకుందా లేదా, ఇవన్నీ ఉంటాయి మనకి. ఇవి సెంటిమెంట్లు.
సెంటిమెంట్ కూడా కాదు సార్, అది మా స్వార్థం అది.
కరెక్టే,
ఎందుకంటే అసెంబ్లీలో భూతు పురాణం వినడానికంటే కూడా మా సమస్యను గురించి అట్లీస్ట్ గొంతెత్తి మాట్లాడే వ్యక్తి ఒకడు కావాలి అని అనుకోవడం మా స్వార్థం.
నీ కాదంటలా. ఇప్పుడు సమర్థులు నిజాయితీ పరులు దేశంలో చాలామంది ఉన్నారు. అలాంటి వాడు ఎన్నికల్లో నిజాయితీగా హేతుబద్ధమైన పద్ధతులతో, నేను చాలా జాగ్రత్త మాట్లాడుతున్నాను, నిజాయితీగా హేతుబద్ధమైన పద్ధతులతో నెగ్గేటువంటి వాతావరణం రావాలి. దానికోసం కృషి చేయడం నాలాంటి వాళ్ళ బాధ్యత. ఎందుకంటే ఒకళ్ళిద్దరే కాదు, చాలామంది యువతలు అద్భుతమైన వాళ్ళు ఉన్నారు. ఈ ఉన్నటువంటి పార్టీల్లో కూడా వ్యక్తిగతంగా నిజాయితీ, దేశం పట్ల మమకారం ఉన్నవాళ్ళు ప్రతి పార్టీలో ఉన్నారు. కానీ ఏమవుతుందంటే మన ఎన్నికల వ్యవస్థలో రాజీ పడకుండా, ఓట్లకు డబ్బులు పంచకుండా, ఈ కులం మతం ఉపయోగించకుండా, తాత్కాలిక తాయిలాలకు పాల్పడకుండా ఎన్నికలు నెగ్గడం అసాధారణం అయిపోయింది. దాన్ని మార్చడం ఈ దేశంలో కీలకమైంది. 5 ఏళ్ళు పట్టచ్చు, 10 ఏళ్ళు పట్టచ్చు, 20 ఏళ్ళు పట్టచ్చు. నాలాంటి వాళ్ళని దానికోసం కేటాయించకుండా ఎట్లా కొట్ల నీ ఎన్నికల్లో గెలిచి ఎంపీనే కావాలనుకుంటే నాకు పెద్ద కష్టంగానే కాదు, ఫ్రాంక్గా చెప్తున్నాను.
ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం దాన్ని.
ఏ రకంగా అయినా కావాలనుకుంటే మరి ఈ దేశంలో నాకు అవకాశాలు రాలేదనుకుంటే చాలా భ్రమ.
ఎస్
కానీ మంచికొచ్చెడుకో నేను కొన్ని నిర్దేశించుకున్నాను. లక్ష్యాలు పదవులు కాదు. పదవులు వద్దని నేను అంటలా, పదవులు వద్దని అంటే నేను ఎన్నికల్లో పోటీ చేసేవాడిని కాదు. కానీ పదవే లక్ష్యంగా నేను చేయను. పదవి ఒక మార్గం కావాలి, లక్ష్యాలు నెరవేరడానికి అది మార్గం కావాలి.
ఎస్, కేవలం మార్గం గురించి సార్ మేము మాట్లాడేది కూడా.
అందుకని ఇది ముఖ్యం కాదు, ఎవరు ఎన్నికయ్యారనేది ముఖ్యం కాదు, ఏం చేస్తారన్నది ముఖ్యం. దాని మీద దృష్టి పెడదాం.
ఇప్పుడు చాలామందికి ఈ ఆలోచన ఉంది, అంటే ఎవరో రావాలి, వినిపించాలి, మా వాణిని వినిపించాలి అక్కడ అని చెప్పేసి. దానికి మరి పరిష్కారం ఇమీడియట్గా దొరకాలంటే ఎలాగా?
చట్టసభల్లో మంచివాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఉపయోగించుకుందాం. చట్టసభ ఒక్కటే మార్గం కాదు. ఈ దేశంలో 3 రాజ్యాంగ సవరణలు నేను తీసుకొచ్చాను, నా ప్రమేయం వల్ల వచ్చినాయి. చట్టసభలో నేను మెంబర్ కాదు, మా పార్లమెంట్లో నా తరపున ఒక్క మనిషి కూడా లేరు. కనీసం 7-8 పెద్ద పెద్ద చట్టాలు తీసుకొచ్చాను. నాకు ఒక్కళ్ళు ఎంపీగా లేరు అక్కడ. కనీసం 4-5 పెద్ద పెద్ద విధానాలను మార్చాను. కాబట్టి ఖచ్చితంగా ప్రజల బాధ్యత కట్టబెట్టినట్టయితే చట్టసభలో అంటే మీ గొంతుకు బలం పెరుగుతుంది, అది వాస్తవం, అది తప్పని నేను అంటలేదు, అది కావాలని అందుకే కానీ చెప్పాను. మరి రాజకీయాల్లో పాల్పంచుకోమని చెప్పేది అదే కదా. కానీ దానికి వాతావరణం అనుకూలించినప్పుడు మన సిద్ధాంతాలతో, మన నమ్మకాలతో, దేశం మన దృష్ట్యా దేశ ప్రయోజనాలు రీత్యా అది అనుకూలించినప్పుడు, రాజీ పడడానికి మన ఇష్టం కానప్పుడు ఇంకో మార్గం వెతుక్కుందాం. కానీ సమర్థులు ఉన్నారు ఇంకా, మీరు నమ్మండి. రాజకీయాలు అంతా నాశనం అయిపోయినాయి, అందరూ చెడ్డవాళ్ళు అనేది వాస్తవం కాదు. ప్రతి పార్టీలో పేర్లు చెప్తే మిగతా వాళ్ళ సంగతి ఏంటని అడుగుతారు, కొంతమంది వాళ్ళ మీద అసూయ పెంచుకుని కోపం తెచ్చుకుంటారు.
ఎస్.
అందుకని నేను పేర్లు చెప్పట్లేదు. ప్రతి పార్టీలో దుర్మార్గంగా ప్రవర్తించే పార్టీల్లో కూడా, మూర్ఖంగా ప్రవర్తించే పార్టీల్లో కూడా మణిపూసలు లాంటి వాళ్ళు ఈవేళ కూడా ఉన్నారు. నేను ఈ మాట ఊరికే అంటలా, ఈవేళ కూడా ఉన్నారు. వాళ్ళని ఉపయోగించుకుందాం. ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళని ఉపయోగించుకుందాం. కామన్ సెన్స్, దేశ ప్రయోజనాలు పార్టీల ప్రయోజనాల కంటే మూర్ఖత్వం స్థానంలో కొంచెం ముందు చూపుతో రాజకీయం దాన్ని పెంచే ప్రయత్నం చేద్దాం.